హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో చూపిస్తున్న రెసిపీ అయితే చికెన్ పకోడీ అండి. పేరు వింటుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? ఈ చికెన్ పకోడీని చేసుకుని తింటే ప్లేట్లో ఒక్క ముక్క కూడా మిగిల్చరండి ఇంట్లో వాళ్ళు, అంత టేస్టీగా ఉంటుంది. పైన కూడా చాలా క్రిస్పీగా అచ్చం స్ట్రీట్ స్టైల్లో లాగానే వస్తుంది. ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం డీటెయిల్గా చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్లోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పౌడర్ని, ఒక స్పూన్ గరం మసాలా పౌడరు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ మైదాపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ శనగపిండి వేసుకుని అలాగే ఒక ఎగ్ని అయితే పగలగొట్టుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం అంతా రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా చికెన్కి పట్టేలాగా బాగా మసాజ్ చేస్తూ అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. చికెన్ పకోడీకి మెయిన్గా మ్యాగ్నేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంత ఎక్కువసేపు మ్యాగ్నేషన్ చేసుకుంటే చికెన్ పీసెస్ అనేది అంత సాఫ్ట్గా వస్తాయి. చికెన్ని బాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలుపుకుంటూ అయితే మ్యాగ్నేషన్ చేసుకోవాలి. ఈ చికెన్కి మొత్తం మసాలాలన్నీ బాగా పట్టించుకోవాలి. ఈ చికెన్కి మసాలాలు బాగా పట్టిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక గంట పైన పెట్టుకున్నా సరే మనకి ఏం ప్రాబ్లం ఉండదండి. చికెన్ అనేది ఇంకా బాగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు నేను వన్ అవర్ పాటు మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. వన్ అవర్ తర్వాత అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఈ చికెన్ పీసెస్ అన్నిటినీ విడివిడిగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్నీ ఈవెన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. చికెన్ పకోడీ అంటే మీలో ఎంతమందికి ఇష్టం? చికెన్ పకోడీ ఇష్టమైన వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ అలాగే మీకు నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈవెన్గా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై అవడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. చూసారు కదా, ఇప్పుడు గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు వీటిని స్ట్రెయిన్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన చికెన్ని కూడా పకోడీల్లో అయితే వేసుకోవాలి. చికెన్ పకోడీ చికెన్ పకోడీ అని ఎక్కువగా బయట నుంచి తెచ్చుకుంటాం, కానీ వాళ్ళైతే అసలు వాళ్ళ దగ్గర ఆయిల్ చూస్తేనే మనకి చికెన్ పకోడీ తినబుద్ధి కాదండి. కానీ ఏంటంటే చేసుకోలేక తప్పక వెళ్తూ ఉంటాము. టేస్ట్గా ఉంటుంది, ఇంట్లో చేసుకుంటే అంత టేస్ట్ రాదేమో అని అనుకుంటాము. కానీ ఇంట్లో చేసుకున్నా సరే సేమ్ అదే టేస్ట్ రావాలంటే ఈ కొలతలతో చేయండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే బయట టేస్టే వస్తుంది. ఇప్పుడైతే ఇదే ఆయిల్లోకి కాజుని అలాగే కరివేపాకుని పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని అయితే సెవెంటీ థౌజండ్ వరకు మెంబర్స్ అయితే వాచ్ చేశారండి. కానీ చాలా తక్కువ మంది అయితే సబ్స్క్రైబ్ చేశారు. మీకు మరి కొత్త వీడియోస్ కావాలంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ కొత్త వీడియో నోటిఫికేషన్ పెట్టినా సరే మీకు వస్తుంది.
ఇప్పుడైతే ఈ చికెన్ పకోడీని ఒక ప్లేట్లోకి వేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న కాజు, కరివేపాకు, పచ్చిమిర్చిని వేసుకుని సైడ్గా ఆనియన్ ముక్కలు, పైనుండి కొంచెం నిమ్మరసం పిండుకుని మొత్తం కలుపుకుని తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్గా ఉంటుందండి. చూసారు కదా, చికెన్ పకోడీ అచ్చం బయటలాగానే చాలా సాఫ్ట్గా అయితే ఉంది లోపల, అలాగే పైన అయితే చాలా క్రిస్పీగా అయితే ఉంది. ఈసారి తప్పకుండా ఇలా చికెన్ పకోడీని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.